మీ పిల్లలు ఎందుకు ఇంత డిసప్పాయింట్ అవుతున్నారు? ఒకటి, అది మీ వల్ల మాత్రమే. ఒకటి ఏంటంటే మీరు అరుచుకోవటం, వాళ్ళ ముందు తిట్టుకోవటం, గొడవ పడటం, నానా హంగామా చేయటం. ఎక్కడ చూస్తున్నా మీ పిల్లలు ఎదుట ఇలా ఎక్కడ చూస్తున్నా ఇలా కనుక చేశారే అంటే తప్పకుండా వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు. మీరు చేసే ప్రతి ఒక్కటి వాళ్ళ ఆలోచనలు పడిపోతాయి. తర్వాత ఏంటంటే వాళ్ళ చదువుల్లో కానీ వాళ్ళ తిండి తిండి విషయంలో కానీ చాలా ప్రభావం వాటి మీద చూపెట్టింది. అందుకని మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే, మీ పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉండాలంటే అది మీ వల్ల మాత్రమే. మీరు తిట్టుకోకుండా, గొడవ చేయకుండా, అరుచుకోకుండా, పిల్లలు ఉన్నారుగా అని జాగ్రత్త పడకుండా ఉన్నారే అనుకో, తర్వాత మీ పిల్లల్ని మీ పిల్లలకి ఆ ఒక నెగిటివ్ అనేది తీసుకురావడానికి అవకాశపూర్వకంగా అది మీరే ఉంటారు. అలా అలా ఉండకుండా ఉండాలంటే గొడవ పడకుండా ఉండండి, తిట్టుకోకుండా ఉండండి. ఇంకోటి, వాళ్ళ ముందు ఏ హంగామా చేయకుండా ఉండండి. మీరు వాళ్ళని ప్రోత్సహించే తల్లిదండ్రులుగా ఉండాలి కానీ వాళ్ళు డిసప్పాయింట్ అయ్యే తల్లిదండ్రులుగా ఉంటే రేపటి రోజుల్లో చదువు విషయంలో చాలా బాధపడాల్సి వస్తుంది, అన్ని విధాలుగా బాధపడాల్సి వస్తుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు బాగుండండి, మీరు సంతోషంగా ఉండండి. అలా సంతోషంగా ఉంటే మీతో పాటు మీ పిల్లలు కూడా ఆనందంగా, సంతోషంగా, చక్కగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. తప్పకుండా ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో తెస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. Thank you, bye.